Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఈశోపనిషత్తు ఉపనిషత్తులన్నిటిలో అగ్రగణ్యంగా భావింపబడే ఈశోపనిషత్తుకు ఒక విశేష ప్రాముఖ్యత ఉన్నది. దీని మొట్టమొదటి మంత్రాన్ని ప్రాతిపదికగా తీసుకొని మిగతా ఉపనిషత్తులన్నీ దాన్ని సమర్థించి దాని ప్రామాణ్యాన్ని నిరూపించడానికి ప్రయత్నిస్తాయి. అంతేగాక ఈ గొప్ప ప్రతిపాదనలోని తత్వాన్నే ఆధారంగా చేసుకొని భగవద్గీతలో వివరింపబడిన యోగ సిద్ధాంతం చిత్రీకరింపబడింది. ఈశోపనిషత్తు భగవద్గీతల మధ్య అతి సన్నిహిత ఆధ్యాత్మిక బాంధవ్యం ఉంది. శంకరాచార్యుల గీతాభాష్యం ఉపోద్ఘాతంలో భగవద్గీతను సమస్త వేదార్థసార సంగ్రహభూతం, సకల వేదాల అర్థసారాన్ని సంగ్రహించిన స్థలంగా వర్ణించారు. భగవద్గీత ప్రతి అధ్యాయం చివర ఉన్న ఆశ్వాసాంత వాక్యం భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం. ఇది ఉపనిషత్తుల గంభీరతత్వంలోని నైతిక ఆధ్యాత్మిక గూఢార్థాలను తెలియచెప్పుతున్నట్లు స్వయంగా ప్రకటిస్తుంది. ప్రాచీన ఆధునిక భారతీయ చింతనాశీలురందరూ ఈశోపనిషత్తు నుండే స్ఫూర్తిని పొందారు. గీతాపారాయణానికి ముందు ఈశ, కేన, కఠోపనిషత్తులను ఈ క్రమంలో అధ్యయనం చేస్తాం. కానీ మనం ముఖ్యంగా అధ్యయనం చేయవలసింది భగవద్గీతనే. swami vivekananda చెప్పినట్లు దానిలో ఈ కాలానికి తగిన తత్వం ఉంది. అది ఒక ప్రత్యేక వాదాన్ని కానీ మతాన్ని కానీ ప్రతిపాదించదు. దానికి సంకుచిత వర్గీయ దృష్టి లేదు. జీవితంలోనికి, మానవుడి అనుభవావస్థలన్నిటిలోకి అది తొంగి చూడగలుగుతుంది. మహోన్నతంగా ఎలా జీవించాలో నేర్పుతుంది. సహనం, సార్వజనీన భావాలే దాని ప్రాణాలు. కనుక భగవద్గీత అత్యంత ఆచరణయోగ్యమైనది. పారమార్థిక లాభాన్ని పొందగోరే వారికి ఏ దేశవాసులకైనా ఇది ఉపయుక్తమే. భగవద్గీతకు ఆధారమైన ఉపనిషత్తుల ఆధ్యాత్మిక తాత్విక భావాలను తెలుసుకుంటే గీతార్థం తెలుసుకోవటం సులభం అవుతుంది. ఉపనిషత్తులు ఎంత ప్రాచీనమైనవో తలుచుకుంటే ఈ మూడు నాలుగు వేల సంవత్సరాల్లో మానవ సమాజం దాని దృక్పథ ధోరణులు, విలువలు ఎంతో మారిపోయినప్పటికీ మానవుడు ఉపనిషత్తులచే ఇంకా ఆకర్షింపబడుతూనే ఉన్నాడన్నది అనన్య సాధారణమైన విషయంగా గోచరిస్తుంది. ఇందుకు కారణం జీవితాన్ని అత్యంత గూఢంగా తాకే మౌలిక విలువలను ఉపనిషత్తులు చర్చించడం. నిజానికి ఉపనిషత్తులు జీవితానుభవాల మూలాలని కదిలించినవని చెప్పవచ్చు. తత్ఫలితంగా ఏ యుగంలోనైనా మానవ జీవితాన్ని పరివర్తనం చేయగల శక్తివంతమైన ఆలోచనా ప్రవాహాన్ని అవి ప్రసరించినవి.
ఉపనిషద్వాక్యాలు మహాకావ్య గానాలు, యుగ యుగాల్లో సున్నిత మనస్కులను మంత్రముగ్ధుల్ని చేయగల రాగాలాపనలు. ఉపనిషత్తులు శ్రద్ధాభక్తులతో అధ్యయనం చేస్తే ప్రతి ఒక్కరూ సూటిగా వచ్చి లోతుగా నాటుకుపోయే వాటి మహనీయమైన ఛందోబద్ధమైన గంభీర సూక్తుల రమణీయతను స్వయంగా అనుభవిస్తారు. ఉపనిషత్తులు అధ్యయనం చేసే ప్రతి సాధకుడికి తన జీవితానికి, జీవితాశయానికి అతి చేరువై తన లోపల వెలుపల ఉన్న వాస్తవంతో ముడిపడిన ఒక ఇతివృత్తంతో వ్యవహరిస్తున్నట్లు తోచుతుంది. ఈ వాస్తవికత యొక్క తంత్రీస్వరాలు ఉపనిషత్తుల ఇంపైన సంగీతంలో కలిసిపోతాయి.